హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అది ఏంటంటే ఈస్ట్ ఫేసింగు. చూడండి, బిల్డింగ్ మొత్తం మీరు చూస్తూ ఉండండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నూట యాభై గజాలు, D T C P layout, hundred percent vastu, eighty percentage bank loan available available friends. ఇది హాల్ అండి. ఇది ఇది ఒక బెడ్రూమ్. చూసారు కదా, బెడ్రూమ్ ఇది అయితే బెడ్రూమ్ మనకి eleven and half by twelve అండి మెజర్మెంట్స్ వచ్చి. కబోర్డ్లు అయితే మనం చేయించుకోవాలండి. సీలింగ్ వర్క్ మొత్తం complete, cupboard sorry cupboard work మనం చేయించుకోవాలి. సీలింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. రెండు బెడ్రూమ్లో రెండు వాష్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారు. పైన ఒక మిద్దె లాంటిది కూడా ఉంది, సామాన్లు అయినా స్టోర్ చేసుకుందుకు. బిల్డింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నూట యాభై గజాలు కదా, బాగా ఖాళీగా ఉంది. లొకేషన్ కూడా మంచిది. సీలింగ్ వర్క్ చూసారా, బాగుంది కదా. Flooring work, ceiling work excellent అనమాట. కబోర్డ్లు అయితే మనం చేయించుకుంటే కనుక ఇంకా మనకి లుక్ కనిపిస్తుంది. లేదు మనం ఇప్పుడే అవసరం లేదు తర్వాత చేయించుకోవచ్చు అనుకుంటే కనుక కబోర్డ్ వర్క్లు తర్వాత చేయించుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ అండి. రేట్ కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇదైతే టేక్ వుడ్ మనకి ప్రొవైడ్ చేశారండి. Entrance door walkable distance on road అండి. రోడ్ మీద మన బిల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓపెన్ కిచెన్ అండ్ దేవుడి గది. ఇది పూజా రూమ్ అండి. చూసారు కదా, ఇక్కడ మనం కబోర్డ్ వర్క్లు చేయించుకున్నప్పుడు ఇది గ్లాస్ వర్క్ అని వుడ్ వర్క్ అని చేయించుకుంటే కనుక లుక్ అనేది మొత్తం బిల్డింగ్ టోటల్లీ లుక్ మారిపోతుంది, అంత బాగుందనమాట. ఇది కిచెన్ చూసారా, ఎల్ షేప్లో అయితే మనకు ఇచ్చారు. ఇది రేట్ కూడా నలభై ఎనిమిది లక్షలు ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్, డిటిసిపి లేఅవుట్, నూట యాభై గజాలు. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోండి. కలర్ కాంబినేషన్ కూడా డీసెంట్ కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బాగుందండి బిల్డింగ్. టోటల్గా చెప్పాలంటే బిల్డింగ్ బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ అనమాట.
బిల్డింగ్ అయితే ఒక కబోర్డ్ వర్క్లు తప్పించి ఫ్రెండ్స్ ఇంకే వర్క్ అయితే లేదు మనకి. మీరు హౌస్ చూడండి, నచ్చితే కనుక కాల్ చేయండి. ఇది టీవీ యూనిట్ అండి. వుడ్ వర్క్ ఇది మనం చేయించుకోవాలి టీవీ యూనిట్ దగ్గర కూడాని. మొత్తం హౌస్ చెక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక కాల్ చేయండి. మళ్ళీ ఒకసారి మొత్తం హౌస్ అంతా చూపిస్తున్నాను చూడండి. మంచి లొకేషన్లో అయితే హౌస్ ఉంది. రీజనబుల్ ప్రైస్ అండి. And east facing D T C P layout friends. ఓకేనా? Thanks for the watching friends. Friends first time మన వీడియోని ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోలో అనేక మందికి నోటిఫికేషన్ రూపంలో వెళ్తాయి కనుక అందరూ కూడా హౌస్లు కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?